Hello friends, welcome back to our channel. United Nations విడుదల చేసిన ప్రపంచ జనాభా నివేదిక ప్రపంచవ్యాప్తంగా చర్చలకు దారితీసింది. ప్రాథమికంగా ఈ నివేదిక ప్రపంచ జనసంఖ్య ఎలా మారనున్నది అంచనా వేసి వివిధ ప్రాంతాలు, దేశాలపై దాని ప్రభావం ఎలా ఉండనుందో చూపిస్తుంది. ప్రపంచ జనాభా గణనీయంగా పెరిగి రెండు వేల ఎనభైల నాటికి వెయ్యి కోట్లు దాటుతుందని నివేదిక అంచనా వేస్తోంది. ఆ తర్వాత జనాభా క్రమంగా తగ్గుతుందట. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పటికే అత్యధిక జనాభా గల దేశంగా భారతదేశం ఈ నివేదికలో కీలక అంచనాలను కట్టింది. ఈ నివేదిక ఆసక్తి రేపి ఆలోచనలు పెంచుతోంది. భారతదేశంలో రెండు వేల పదకొండు తర్వాత అధికారిక జనగణన జరగనే లేదు. దశాబ్దానికి ఒకసారి జరిపే ఈ కీలక ప్రక్రియ నిజానికి రెండు వేల ఇరవై ఒకటిలోనే జరగాల్సి ఉంది. కరోనా కాలంలో ఈ ప్రయత్నాన్ని ప్రభుత్వం పక్కన పెట్టింది. ఆ మహమ్మారి ముగిసిన తర్వాత కూడా దానికి మోక్షం కలగనే లేదు. జనాభా స్థితిగతులపై స్పష్టమైన అవగాహన కల్పించే జనగణనపై ప్రభుత్వం ఉదాసీనత చూపుతోంది. ఈ పరిస్థితుల్లో ఐరాస వెలువరించిన ప్రతిష్టాత్మక డబ్ల్యూపీపీ నివేదిక మనకు మార్గదర్శి. లింగ వయోభేదాల వారీగా వచ్చే రెండు వేల వంద వరకు భారత జనాభా ఎలా ఉండవచ్చనే అంచనాలను ఈ నివేదిక వివరంగా పేర్కొంది. జనసంఖ్య సంబంధమైన సమాచారంలో ఈ నివేదిక ప్రామాణికమైనది కాబట్టి భవిష్యత్తు వ్యూహరచన విషయంలో మన పాలకులకు ఇది బాగా ఉపయోగపడుతుంది. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి జూలై నెలల మధ్యలో భారత్ అత్యధిక జనాభా గల దేశంగా అవతరించినట్లు వార్తలొచ్చాయి. యుఎన్ లెక్కల ప్రకారం ప్రస్తుతం మన దేశ జనాభా నూట నలభై ఐదు కోట్లు. సమీప భవిష్యత్తులోనూ జనసంఖ్య విషయంలో భారత్ చైనా కన్నా ముందుండనుంది. రెండు వేల అరవైలలో కానీ భారత జనాభాలో తగ్గుదల మొదలు కాదు. పెరుగుతున్న ఈ జనాభా పట్ల రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. జనాభాతో పాటు పెరిగే కనీస అవసరాలను తీర్చడం అంత సులభమేమీ కాదన్నది నిజం. అయితే అధిక జనాభా అన్ని విధాల నష్టమని భయపడాల్సిన అవసరం లేదు. అందుబాటులో ఉన్న మానవ వనరులను సవ్యంగా వినియోగించుకోగలిగితే ఏ దేశానికైనా జనసంఖ్య ఆయాచిత వరమే అవుతుంది. ఐరాస నివేదిక ప్రకారం రెండు వేల అరవైల వరకు భారత్కు అధిక జనాభా తప్పదు. దాన్ని సానుకూలంగా మార్చుకుని దేశాభివృద్ధికి ఎలా సాధించుకోవాలన్నది కీలకం. పనిచేసే వారి జనాభా భారత్లో ప్రస్తుతం ఎనభై ఆరు కోట్లుంది. రెండు వేల నలభై తొమ్మిది వరకు ఈ సంఖ్య పెరిగి వంద కోట్లు దాటుతుందట. రెండు వేల నలభై ఏడు కల్లా అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలని సంకల్పం చేసుకున్న మన పాలకులు నివేదికలోని ఈ అంచనాలపై లోతుగా దృష్టి పెట్టాలి. పనిచేసే వయసులోనే ఈ వంద కోట్ల మందిని నిపుణులుగా తీర్చిదిద్దడంపై దేశ పురోగతి ఆధారపడి ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.